అందరికీ నమస్కారం అండి. Bachi rao pravachanalu రామాయణంలో మహిళలు పాత్ర గురించి ఈ మాట్లాడుకుందాం. ముందర గురు ప్రార్థనతో ప్రారంభిద్దామండి. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. కూజంతం రామరామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితా శాఖాం వందే వాల్మీకి కోకిలం. ఆదిగురువైనటువంటి శ్రీ గురు దక్షిణామూర్తి పాదపద్మాలకి, జగద్గురువులైనటువంటి శంకర భగవత్పాదుల వారి పాదపద్మాలకి, శ్రీ శుక్లయజుర్వేదానికి మూల గురువులైనటువంటి కాత్యాయని మైత్రేయ సమేత యాజ్ఞవల్క్య ఋషి పాదపద్మాలకి నమస్కారాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా రామాయణాన్ని రచన చేసినటువంటి వాల్మీకి మహర్షి పాదపద్మాలకు కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, నాకు ఈ దేహాన్ని జన్మని ప్రసాదించినటువంటి నా తండ్రికి, ఈ దేహంలో జీవాత్మని ప్రవేశపెట్టినటువంటి ఆ పరమాత్మ అయిన శ్రీమన్నారాయణుడికి మరియు నారాయణుడికి ఇష్టమైనటువంటి జ్ఞాన సభ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, bachi rao pravachanalu రామాయణంలో స్త్రీల పాత్ర గురించి ఈ రోజున మనం మాట్లాడుకుందాం. రామాయణం అనేటటువంటిది గొప్ప కావ్యము. అంటే ఒక బోయవాడు మరామర రామ అనే పదాన్ని ఉచ్చరించడానికి కూడా అర్హత లేనటువంటి ఒక బోయవాడు, అంటే పరమతమో గుణము కలిగినటువంటి బోయవాడుకి మర అనే శబ్దాన్ని ఋషులు అతని పట్ల దయతో కరుణతో ఉపదేశం చేస్తే, మర అంటే ఎటువంటి అర్థము లేనటువంటి పదము మర. మర అంటే అర్థము ఏమీ లేదు. ఏమీ అర్థము లేని ఆ మర అనే పదాన్ని చెప్పడం వల్ల ఆ మర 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 అంటే ఆ గురువుల యందు ఒక గౌరవంతో భక్తితో వారి మాట యందు ఎంతో విలువనిచ్చినటువంటి ఆ బోయవాడు, అంటే తన తప్పు తెలుసుకున్నటువంటి బోయవాడు ఆ మరామర రామగా మారి రామాయణ మహాకావ్య రచన చేసినటువంటి వాల్మీకి మహర్షి రామాయణం అనేటటువంటి ఒక అద్భుతమైనటువంటి కావ్యాన్ని సంస్కృతంలో రచన చేశారు. శ్రీరామచంద్రమూర్తి పుట్టక ముందరే రాసినటువంటి కావ్యంగా రామాయణం చెప్తారు. రామాయణం అనేది గొప్ప కావ్యము. అక్కడ అంటే ఎంతో కరుణా దయా కలిగినటువంటి గుణాలని ఈ మర అనే మంత్రము పరమ క్రూరుడైనటువంటి వానికి దయా గుణములు, కరుణ, సాత్వికత అనేటటువంటి సత్వగుణాన్ని కలిగింపజేసిన మర అనే శబ్దము, మర రామ, ఆ రాముని యొక్క చరితే రామాయణము.
ఈ రామాయణాన్ని ఆదర్శంగా తీసుకుని ఒక మహిళ అనేటటువంటి వారు ఏ విధంగా ఉండాలి, ఒక భర్త ఏ విధంగా ప్రవర్తించాలి, ఒక భార్య ఏ విధంగా ఉండాలి, ఒక తల్లి ఏ విధంగా ఉండాలి, ఒక పుత్రుడు ఏ విధంగా ఉండాలి, ఒక రాజు స్త్రీల పట్ల ఏ విధంగా ఉండాలి అంటూ మనం చాలా తెలుసుకోవాల్సినటువంటి విషయాలన్నీ రామాయణంలో ఉన్నాయి. జీ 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 సమాజంలో మానవులు ఏ విధంగా జీవించాలి అనేటటువంటిది మనకు రామాయణం ద్వారా మనకి అవగతం అవుతూ ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఈ రోజున అన్ని పాత్రల గురించి మనం మాట్లాడుకుందాం తర్వాత ఎపిసోడ్లో. మొదటగా రామాయణంలో మహిళల పాత్ర, మాతృదేవోభవ అన్నారు కాబట్టి మహిళల పాత్ర గురించి మనం ముందర మాట్లాడదాం. రామాయణంలో మహిళలు మనం తీసుకుంటే కౌసల్య, సుమిత్ర, కైకేయి వారి ముగ్గురు కూడా స్త్రీలు, ఆ శ్రీరామచంద్రమూర్తికి తల్లులైనటువంటి వారు. ఇక పోతే దశరథ మహారాజు యొక్క భార్యలుగా ఉన్నారు కౌసల్య, సుమిత్ర, కైకేయి అనే పాత్రలు. తర్వాత సీతాదేవి, సీతమ్మ, ఆ తర్వాత మనకి మంధర కనిపిస్తుంది, మండోదరి, ఇలా ఊర్మిళ, ఇలా ఒక్కొక్క పాత్రకి ఒక్కొక్క విశిష్టమైనటువంటి గుణాలు, తత్వాలు ఇక్కడ మనకి కనిపిస్తూ ఉన్నాయి. శూర్పణఖ, ఇలా అంటే అన్ని రకముల తత్వాలతోటి ఉన్నటువంటి వారు ఇక్కడ మనకి ఈ రామాయణ కావ్యంలో కనిపిస్తారు. మొదటగా మనం తీసుకున్నట్లయితే ఈ కౌసల్య, సుమిత్ర, కైకేయి ముగ్గురులో కౌసల్య పరమ సాత్విక గుణము కలిగినటువంటిది, శ్రీరామచంద్రుని యొక్క తల్లి ఆమె. అదేవిధంగా సుమిత్రాదేవి. ఈ సుమిత్ర తన పుత్రుణ్ణి అయిన లక్ష్మణుణ్ణి రాముని వెంట పంపింది వనవాసానికి. అలా పంపి కూడా అక్కడ ఆమె ఏమని చెప్తుంది అంటే, నీ అన్న వదినని సేవించమని, వదినగారిని తల్లిలా భావించమని చెబుతూ తన బిడ్డని వనాలకి అన్నగారితో పాటు పంపించినటువంటి పరమ దయగలిగినటువంటి త్యాగము కలిగినటువంటి మాతృమూర్తిగా మనం సుమిత్రాదేవిని చెప్పవచ్చు. తన పుత్రుడితో సమానంగానే రాముణ్ణి కూడా భావన చేసి ఆ విధంగానే పెంచినటువంటిది. కౌసల్యాదేవి ఎంత సాత్వికుడు అంటే కైకేయ తన పుత్రుణ్ణి అడవులకు పంపినా కూడా ఓర్పు సహనంతో ఆమె వాళ్ళతో పాటే కలిసి ఉంది. కానీ వారిని ఒక్క మాట కూడా అనకుండా మౌనంగానే ఉంటూ ఒదిగి ఉన్నటువంటిది ఆ శ్రీరామచంద్రమూర్తి యొక్క తల్లి అయినటువంటి మనం కౌసల్య. తనకి ఎంత పెద్ద కష్టం వచ్చినా కూడా ఒక్క మాట కూడా కైకేయిని నిందించలేదు కౌసల్య.
అదేవిధంగా తన పుత్రుణ్ణి రాముడి వెంట పంపి పుత్రుడు లేకుండానే చాలా కాలం గడిపినటువంటిది సుమిత్రాదేవి. అదేవిధంగా ఊర్మిళ ఆవిడ ఆ లక్ష్మణుడు లేకపోయినా కూడా ఒంటరిగానే అలా 14 ఏళ్ళ వనవాసం అంతా కూడా ఒంటరిగానే జీవిస్తూ లక్ష్మణుణ్ణి కూడా రాముడి వెంట పంపి తను ఒంటరిగా జీవించింది ఊర్మిళాదేవి. గొప్ప త్యాగానికి ప్రతీకగా మనం ఊర్మిళని మనం చెప్పవచ్చు. ఏ ఒక్క స్త్రీ కూడా అలా పంపడానికి ఒప్పుకోదు, కానీ ఆమె అలా పంపి ఒక ఆదర్శంగా, అంటే అన్నగారు యందు వదినగారి యందు కూడా ఎంతో గౌరవభావాలు భక్తి ప్రపత్తులు ఉండాలి, వారి వెంట తమ్ముడు కూడా నడవాలి అంటూ వారి తల్లిదండ్రులతో తల్లిదండ్రుల తర్వాత తల్లిదండ్రులంతటి వారు అనేటటువంటి విషయాన్ని లోకానికి తెలియచెప్పినటువంటిది ఊర్మిళ దేవి. ఇక మనం కైకేయి పాత్ర తీసుకున్నట్లయితే ఈ కైకేయి పాత్ర ఎంతసేపు కూడా మంధర అనేటటువంటి ఒక క్రూరమైనటువంటి స్త్రీ వలనే మందర ప్రభావితమైంది కైకేయ అంటారు. సహజంగానే ఆమె కైకేయి రాముణ్ణి చాలా ప్రేమగా చూసుకునేదని, కేవలం మందర మాటల వల్లనే ఆమె ఆ విధంగా మారింది అని చెప్తారు. ఇక్కడ కేవలం మందర మాటల వల్ల ఆమె ఆ విధంగా మారలేదు. కైకేయి పాత్ర కూడా మనకి క్రూరంగా చెడ్డగా మనకి కనిపిస్తున్నా కూడా ఆమె పక్షి భాష తెలిసినటువంటి ఆమె ఆ సింహాసనం మీద 14 సంవత్సరాలు ఎవరైతే కూర్చుంటారో, అంటే 14 సంవత్సరాలు సింహాసనం మీద ఎవరూ కూర్చోకూడదని, అలా కూర్చున్నటువంటి వారికి ఒక కీడు జరుగుతుందని ఒక పక్షులు మాట్లాడుకుంటున్నట్లు దేవలోకంలో పక్షులు మాట్లాడుకుంటే ఆ పక్షి భాష తెలిసినటువంటి కైకేయ ఆ మాట విని రామునికి మంచి జరగాలి అని ఉద్దేశంతో తన పుత్రుడికి రాజ్యం ఇమ్మని చెప్పి కోరింది. అక్కడ ఆమె రాముడి మంచి కోరుకుంది. రాముడు వనవాసం వెళ్ళకపోయినట్లయితే ఆ సింహాసనం మీదే కూర్చుంటాడు. అలా కూర్చోవడం వల్ల రాముడికి అపకారం జరుగుతుందని, తన పుత్రుడైన భరతుడి జరిగినా పర్వాలేదు కానీ రాముడు బాగుండాలి అంటూ కోరుకున్నటువంటి ఇది కైకేయ పాత్ర మందర వల్ల ప్రభావితమైనది అనేది లోకానికి కనిపిస్తూ ఉంది. ఆమె అంతర్గతంగా రాముని యొక్క క్షేమం కోరి చేసింది అని చెప్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మరిన్ని కొత్త అంశాలతోటి రేపు కలుసుకుందాం. అందరికీ నమస్కారం అండి.